ఈ వీడియోతో కోర్ మెమరీ ముడిపడిపోయిందండి. చెప్పాను కదా గొబ్బెమ్మలు పెట్టుకునే వాళ్ళని సంక్రాంతికని. ఖచ్చితంగా అనమాట. మా వీధిలో ఒక బ్యాచ్ ఉండేది. మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉండేవాళ్ళం. ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇంట్లో అనమాట. కామన్ ఏంటంటే నా ఫ్రెండ్ వర్షిని, నా బెస్ట్ ఫ్రెండ్, అది నేను కలిపే పెట్టుకునేవాళ్ళం ఎవ్రీ ఇయర్. అదొక కోర్ మెమరీ. చక్కగా పరికిణీ జాకెట్లు వేసుకుని మొత్తం రెడీ అయ్యి ఆ రోజు జడ కుట్టుకుని, అబ్బో అంతా ఇంత హడావిడి కాదండి. గొబ్బెమ్మలు అంటేనే అదొక పెద్ద పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మేమందరం ఈ గొబ్బెమ్మలను అయితే చాలా మిస్ అయిపోతున్నాము.
స్పెషల్ ఈవెంట్ లాగా దాని.
యా, మా పెద్దత్తయ్య గారు వాళ్ళ మనవరాలు పెట్టుకుని ఉంటే అక్కడికి వెళ్ళి అయితే ఈ గొబ్బెమ్మలు చూసి వచ్చామన్నమాట. మా ఇంట్లో స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఎవరు లేరని ఎవరు ఆగిపోలేదండి. చక్కగా పెద్దవాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాము.
వటపత్రంబులు కోయుదమా, చింతా పిక్కలు ఆడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా, చింతా పిక్కలు ఆడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా, అటవీ స్థలములు కడుగుదమా, వటపత్రంబులు కోయుదమా, చల్లని గంధము తీయుదమా, సఖియా మెడలో వేయుదమా, చల్లని గంధం తీయుదమా, సఖియా మెడలో వేయుదమా, పువ్వులు పువ్వులు గుచ్చుదమా, స్వామికి మెడలో వేయుదమా, పువ్వులు గాజులు గుచ్చుదమా, స్వామికి మెడలో వేయుదమా, అటవీ స్థలములు కడుగుదమా.
మీకు ఎవరికైనా ఈ గొబ్బెమ్మల పాటలు అవి కావాలా, ఇంట్రెస్ట్ ఉందా, నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా పాడి పెడతాను. యా, నాకైతే చాలా నాస్టాలజిక్గా అనిపించింది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నువ్వు పెంచావేంటి? శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.